Hello అండి, నమస్తే, welcome to Swathi Muchatlu. ఇవాళ మనం ఎక్కడున్నామో తెలుసా? శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నాము. వేములవాడకు వచ్చినామని చెప్పినాం కదా, వేములవాడ దర్శనం తర్వాత కొండగట్టు కూడా వచ్చేసినాము. ఎంతసేపు పట్టింది తెలుసా దర్శనానికి? సిక్స్ అవర్స్ టైం పట్టింది. ఫస్ట్ టైం అనమాట కొండగట్టులో కూడా ఇంత పబ్లిక్ ఉండడం చూడడం. సో ఎందుకంటే ఇప్పుడు మేడారం సీజన్ కాబట్టి మేడారంకి వెళ్ళే ప్రతి ఒక్కరూ వేములవాడకి కొండగట్టుకు వచ్చి దర్శనం చేసుకొని ఆ తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్తారు కాబట్టి ఇక్కడ పబ్లిక్ మాత్రం ఫుల్గా ఉన్నారు. దర్శనం అయితే సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. ఆ తర్వాత అందరం కలిసి ఒక చెట్టు దగ్గర కూర్చొని కొబ్బరికాయలు కొట్టి అట్లా కాసేపు కూర్చొని తినుకుంటా మాట్లాడుకున్నాము. అసలు కొండగట్టుకి వెళ్లే ముందు కొండగట్టు చరిత్ర మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి, నేను ఈ వీడియోలో ఇప్పుడు షేర్ చేస్తాను. దానికన్నా ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ స్వాతి ముచ్చట్లు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం ఇది ఎక్కడుందో తెలుసా? తెలంగాణలో జగిత్యాల జిల్లాలో ఉంది. మనం వేములవాడకి వెళ్తే అక్కడి నుంచి ఒక థర్టీ మినిట్స్ టైం పట్టుద్ది మనం వెళ్ళడానికి. ఈ టెంపుల్ వచ్చేసి సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితంది. సో ఈ టెంపుల్ ఎట్లా వెలిసిందంటే, సంజీవుడు అనే ఒక యాదవుడు ఆవులను మేపుకుంటూ ఈ కొండ ప్రాంతానికి వస్తాడు. సో ఆ ఆవుల మందలో ఒక్క ఆవు తప్పిపోతుంది. అప్పుడు సంజీవుడు వెతుకుతూ వెతుకుతూ చాలాసేపు వెతికి వెతికి అలసిపోయి ఒక పెద్ద చింత చెట్టు కనబడితే అక్కడ నిద్రపోతాడంట. సో అప్పుడు ఆ ఆంజనేయ స్వామి కలలోకి వచ్చి, నేను ఇక్కడ కోరంద పొదలో ఉన్నాను, నాకు ఎండ వాన ముండ్లు అన్నిటి నుంచి రక్షణ కల్పించు అని చెప్పేసి ఆ సంజీవునికి కలలో ఆంజనేయుడు కనబడి చెప్పగానే ఒక్కసారి ఉలిక్కిపడి సంజీవుడు లేచి ఆ ఆవును వెతుకుతుంటే ఆంజనేయ స్వామి కనబడతాడంట. ఆంజనేయ స్వామిని చూసి ఆనంద బాష్పాలతో స్వామివారి పాదాలకు నమస్కరించగానే స్వామివారు అక్కడి నుంచి అదృష్టమైపోతాడంట. అప్పుడు ఆ సంజీవుడు వెతుకుతున్న ఆవు తనకే ఎదురుగా వస్తుందంట. ఇంకా ఆ సంజీవుడు తనకు తీసుకొచ్చుకున్న చేతి గొడ్డలితోనే కోరంద పొదని మొత్తం తొలగి తొలగిస్తాడంట. ఇంకా అప్పుడు ఆ ఆంజనేయ స్వామి శంకు చక్ర గదాలంకరణతో ఆ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతాడంట. మీరు ఇక్కడ చూస్తే ఆంజనేయ స్వామి ఉత్తరముఖంగా ఉంటాడు. ఇక్కడే నరసింహస్వామి, ఆంజనేయ స్వామి రెండు రూపాలు ఇక్కడ మనకి కొండగట్టు ఆలయంలో మాత్రమే కనబడతాయి. ఎక్కడ కూడా ఆంజనేయ స్వామి రెండు రూపాల్లో అసలు ఉండడనమాట. అంటే విష్ణు స్వరూపము కాబట్టి ఆంజనేయ స్వామిది రెండు రూపాలు ఉంటాయి, నరసింహస్వామి రూపము, ఆంజనేయ స్వామి రూపము. ముఖం కూడా ఉత్తర ముఖంగానే ఉంటది. అది ఈ ఆలయం యొక్క ప్రత్యక్షం అనమాట. అప్పటి నుండి సంజీవుడు ఇక్కడ చిన్నగా గుడి కట్టేసి అప్పటి నుంచే మనకి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఇప్పటికీ మన టెంపుల్ ఇట్లా డెవలప్ అయింది. మీరు ఈ వీడియో చూస్తూ కొంతైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి. మాదైతే దర్శనం అయిపోయింది. ఇంకా కొండ నుంచి కిందికి రాగానే కొండ ఎక్కి దిగేసరికి మా వాళ్ళంతా అలసిపోయారు అనమాట. సో అందుకే ఇక్కడ ఐస్ క్రీమ్లు ఇప్పించుకుంటున్నారు. మా వాళ్ళు ఐస్ క్రీమ్లు ఇప్పించుకోవడంతోనే పాటు వాళ్ళకి సేల్ కూడా చేసి పెట్టారనమాట. నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడకపోతే ఒకసారి చూడండి.
దర్శనం అయితే సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు మనందరికీ ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అక్కడ నుంచి అయితే మేము దగ్గరలోనే మామిడి చెట్లు ఉంటాయి, అక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళి మంచిగా వంట చేసుకొని తినేసి అక్కడ నుంచి నెక్స్ట్ ఓదెల మల్లన్న దేవాలయంకి వెళ్ళినాము. చెట్ల కిందకి వెళ్ళినాం కదా, సో చాలా స్పెషల్స్ చేసుకున్నాం అనమాట. వెజ్జే అండి, కాకపోతే మాతో పాటు చాలా ఫ్యామిలీస్ వచ్చినాయి కాబట్టి అక్కడ సరదాగా హ్యాపీగా బయటే వండుకొని తిని కాసేపు అక్కడ స్పెండ్ చేసి ఇంకా ఓదెల మల్లన్న దేవుని దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయినాము. అక్కడ ఉన్నంతసేపు పీస్ఫుల్గా అనిపించింది మంచిగా, అంటే ఏదో పిక్నిక్ వచ్చినట్టు అనిపించింది అనమాట. వీడియో నచ్చిందా? ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.